ఏ పిల్లలు ఇటు రండి, ఇటు చూస్తామండి. మజ్జిగ అడ్డుబొమ్మ లైన్లోకి రా. రే లైన్లో రండి అమ్మా, లైన్లో రావాలి. ముందు చిన్నపిల్లలు రావాలిరా, పెద్దోళ్ళు కాదు, ముందు చిన్నపిల్లలు. రే చిన్నపిల్లలు రా, చిన్నపిల్లలు ముందు. రే అటుపోయి తాగుపోండి, అటుపోండి, అటుపోండి, అటుపో, నీడకు పో, నీడకు పో, నీడకు పో. ఓకే లైను లైన్లో రావాలా. అరే అరవద్దు, సైలెంట్గా అమ్మా. అదే అదే పిల్లలందరూ హాయ్ చెప్పండి, పిల్లలందరూ హాయ్ చెప్పాలి. అరే వంటలు ఇప్పుడే వండుతున్నారు వీళ్ళు. నాన్నకు వంట మాస్టర్ అండి ఇతను, ఇతనే ఇతని ఆధ్వర్యంలో ఈరోజు వంటలన్నీ చేపిస్తున్నాడు.
ఆయన స్టడీ మాస్టరా?
స్టడీ మాస్టర్ అన్ని రుద్దుతున్నాడు పిల్లలు ఎగ్జామ్స్ రాసినవి అన్ని. ఆరాధ్య తీసుకోపో, నిత్య పో, మజ్జిగ తీసుకోపో, మజ్జిగ తీసుకోండి, అందరూ తాగాలి. మా రండమ్మ, ఆడపిల్లలందరూ రండి, తాగుతురండి.